హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సీక్రెట్ క్రష్ అయినా, లవర్స్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకుంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి. సో ఇది రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, ఆల్రెడీ మాట్లాడుకుంటున్నా సరిగా మాట్లాడుకోకపోతే ఫ్యూచర్ ఇంకా ఏమైనా చేంజెస్ వస్తాయా, మీ రిలేషన్ ఇంతకంటే బెటర్ అవుతుందా, బాగుంటుందా అని కూడా చూడొచ్చు. చూద్దాము. సో కమ్యూనికేషన్ అయితే ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చాలామందికి కమ్యూనికేషన్ వస్తుంది, మీ పర్సన్ నుంచి ఫాస్ట్గా కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్కోసారి మీ పర్సన్ కోపంగా కూడా రియాక్ట్ అవ్వచ్చు మీ మీద, ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఉన్న పాస్ట్ మిస్అండర్స్టాండింగ్, గొడవల కారణంగా కొంచెం కోపంగా కూడా రియాక్ట్ అవ్వచ్చు. అంటే కమ్యూనికేషన్ కూడా కొంత కనిపిస్తుందండి. స్టార్టింగ్లో కోపడ్డ తర్వాత బాగా మాట్లాడచ్చు, లేదా కోపంగానే రిప్లై అయ్యొచ్చు, లేదా అసలు కోపం లేకుండా నార్మల్గా ఫాస్ట్గా మీతో ఫాస్ట్గా మీ మీ పర్సన్ నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఇవాళ కానీ రేపు అంటే చాలా తక్కువ డేస్లో మీ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కమ్యూనికేషన్ అయితే వాళ్ళు చేయాలి అని అనుకుంటున్నారు, అది కూడా చాలా ఫాస్ట్గా. చూద్దాం ఫాస్ట్గా చేస్తారో లేదో అనేసి. సో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా స్పెషల్ లాగా ఫీల్ అవుతున్నారండి, చాలా స్పెషల్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని. ఒక హోప్ ఉంది. ఈ మీ ఇద్దరి మధ్య ఈ గొడవ అంటే మీరు విడిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాము అన్న హోప్ అయితే మీ పర్సన్కి ఉంది. మీరు కలుస్తారు అన్న హోప్ మీ పర్సన్కి ఉంది. డెఫినెట్లీ మీ పర్సన్కి మీతో ఉంటే బాగుంటుంది, మీతో కలిసి ఉండాలి అంటే వాళ్ళకి ఇష్టమేనండి. మీతో కలిసి ఉండాలన్న ఆలోచన వాళ్ళకి ఉంది. కాకపోతే మేబీ రీజన్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ మీకు దూరంగా ఉండడం కానీ అయి ఉండొచ్చు. చాలా వరకు ఇది మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు. అండ్ ఎందుకంటే wife and husband already marriage అయిపోయి పిల్లలు ఉండి ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా ఉండి ఉంటారు ఎక్కువ మంది. ఎందుకంటే ఆల్రెడీ మీ బంధం స్టేబుల్గా ఉంది, మీరు కలిసే ఉన్నారు, ఒకరికొకరు బంధమై ఉన్నారు కాబట్టి. ఇంకొంతమంది అయితే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, లవర్స్ అయి ఉండి కమిట్మెంట్ కోసం మీ పర్సన్ని మీరు డెఫినెట్లీ మ్యారేజ్ చేసుకోవాలి అంటే కమిట్మెంట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో మీ పర్సన్ కమిట్మెంట్ కోసం మీరు చాలా ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కూడా మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ పర్సన్ మీ పర్సన్కి మీకు మధ్య మంచి డీప్ డీప్ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకొని కలిసి ఉంటారు, మీరు రిలేషన్ స్టార్ట్ చేసి ఉంటారు. అండ్ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, క్లారిటీ లేదు. మీ పర్సన్ని చాలా కన్ఫ్యూజన్ అండి, అసలు క్లారిటీ లేదు.
చాలా కన్ఫ్యూజ్గా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం డిసైడ్ అవ్వాలో అర్థం కావట్లేదు, ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కావట్లేదు. ఆ మ్యారేజ్ కమిట్మెంట్ అయితే మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి సంబంధాలు కూడా వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి ఉండొచ్చు, వేరే వాళ్ళకి మీకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. అంటే అది కూడా మీకు తెలిసే మీకు చెప్పే జరుగుతూ కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ ఎక్స్ట్రా మీ పర్సన్ ఏమైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్కి ఏంటంటే బేసికలీ కొంచెం కన్ఫ్యూజన్ మైండ్, క్లారిటీ ఉండదు వాళ్ళకి, కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, క్లారిటీ ఉండదు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కన్ఫ్యూజ్ అయిపోయి క్లారిటీ లేక ఇంకా కొన్ని కొన్నిసార్లు మీకు కొంచెం గ్యాప్గా వెళ్ళి అంటే దూరం దూరం అవుతూ ఉంటారనమాట కన్ఫ్యూజన్స్ వల్ల, వాళ్ళకి క్లారిటీ ఉండదు. అండ్ మీ విషయంలో మూడో వ్యక్తుల హెల్ప్ అయితే తీసుకుంటున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ, అంటే మీరు తీసుకొని ఉండొచ్చు. మూడో వ్యక్తుల హెల్ప్ ద్వారా మీ పర్సన్ మీరు ఒకటవ్వడానికి మూడో వ్యక్తుల హెల్ప్ అయితే తీసుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే లేదా పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకోవడం కానీ, లేదా ఇంకా మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైనా వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడం కానీ, ఎవరైనా మూడో వ్యక్తుల హెల్ప్ అనేది తీసుకొని ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలా మందికి ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయ్యి ఉండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్ మీ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, బట్ ఆ విషయాన్ని మీకు కూడా చెప్పకపోయి ఉండొచ్చు. అంటే మీకు కూడా చెప్పకుండా చాలా సీక్రెట్గా వాళ్ళ మనసులో పెట్టుకొని ఉన్నారు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య చాలా డిస్టెన్స్ వచ్చింది, చాలా దూరం వచ్చింది, చాలా డిస్టెన్స్లో ఉన్నారు, గొడవ పడి దూరం అయినట్టున్నారు, చాలా డిస్టెన్స్ కనిపిస్తుంది. కొంత దూరం ఉండి మనస్పర్ధల తర్వాత దూరం అయినా కూడా ఇంకా మీ పర్సన్ మనసులో మీరు ఉన్నారండి. కాకపోతే వాళ్ళకి సరైన కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేదు. కానీ వాళ్ళ మనసులో డెఫినెట్లీ మీరు ఉన్నారు. కానీ మీరు మీరున్నారు, మీ మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్న విషయం కూడా ఈ పర్సన్ మీకు చెప్పకుండా వాళ్ళ మనసుని మీ మీద వాళ్ళ వాళ్ళ మనసుని మీ మీద వాళ్ళకున్న ప్రేమను కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా ఈ పర్సన్కి మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీతో కలిసి ఉండాలనుంది, మీతో ఉంటే వాళ్ళకి సంతోషంగా కూడా ఉంటుంది. రియల్లీ ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం, మీ రిలేషన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. కాకపోతే ఒకానొక సిచ్యువేషన్లో మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోలేక, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో ఈ పర్సన్కి మిమ్మల్ని డెఫినెట్లీ మీకు ఇవ్వాలని ఉంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ మీకు ఇవ్వలేకపోతున్నారు. అంటే మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎందుకంటే మీ మీ మధ్య ఉన్న డీప్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మళ్ళీ మీకోసం వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా కూడా రీయూనియన్ కనిపిస్తుంది, మళ్ళీ మీతో బాగుండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలా మందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఫ్యామిలీ సిచ్యువేషన్లు కనిపిస్తున్నాయండి. అంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డుగా ఉండడం కానీ, థర్డ్ పార్టీ అడ్డుగా ఉండడం కానీ, థర్డ్ పార్టీ వల్ల అంటే మూడో వ్యక్తుల వల్ల కానీ, మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి గొడవలు వచ్చి డైరెక్ట్గా మూడో మూడో వ్యక్తులే మీ మీ మీకు మీ పర్సన్కి గొడవలు పెట్టడం కానీ కనిపిస్తుంది.
డెఫినెట్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు చాలామంది. అంటే గొడవ లేనట్టుగా మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీరు గొడవలు పడడం, అందుకే మీకు ఈ సపరేషన్ వచ్చింది. సో మీ ఇద్దరి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువైపోయింది, ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువైపోయింది. సో మీ పర్సన్ ఈ గోల్ అంతా ఎందుకు, ప్రస్తుతం ప్రశాంతంగా ఉందామని మీ నుంచి మీ నుంచి కొంత బ్రేక్ తీసుకొని దూరంగా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. సొసైటీ కానీ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ మీ మధ్య జరిగిన గొడవల వల్ల కానీ కొంచెం ఈ పర్సన్ అవాయిడ్ అయ్యి అలా సైలెంట్గా ఆలోచిస్తూ ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ మిమ్మల్ని వదులుకోవాలని లేదు, మీరు వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉంటారు. ఆఖరికి వీళ్ళు మీ మీరు మనీ కూడా హెల్ప్ చేసినట్టున్నారండి, కొంతమందికి అయితే మీరు మనీ కూడా హెల్ప్ చేశారు. అండ్ ఈ రిలేషన్లో వాళ్ళు మీరు కానీ వాళ్ళు కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా మీతో మాట్లాడతారు. నువ్వు నాకు వద్దని కానీ, ఇప్పుడు నాకు కాల్స్ మెసేజ్ చేయొద్దు, మనం కలవద్దు, మనం మాట్లాడుకోవద్దు, ఈ రిలేషన్ వద్దు, లేకపోతే కొన్నాళ్ళు బ్రేక్ తీసుకుందాం, కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేద్దాం అని ఏదో ఒకటి చాలా కరాఖండిగా ఇప్పుడైతే మాట్లాడను, ఇప్పుడైతే వద్దు, ఇలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మీతో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. అండ్ కొంతమందికి కొంతమంది ఇక్కడ చూస్తున్న వాళ్ళలో widows single parent, widows single parent, already divorce అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, సెకండ్ మ్యారేజ్ టైప్. అండ్ కొంతమందికి ఇది వైఫ్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్ కూడా ఉండి ఉండొచ్చు. సో డైవర్స్ కేసులు చాలామందికి పెండింగ్లో ఉండడం, ఆల్రెడీ అయిపోయిన వాళ్ళు పోలీస్ కేసులు, కోర్టు గొడవల్లో కూడా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల పో పోలీస్ పోలీస్ స్టేషన్ దాకా, కోర్టు దాకా కూడా వెళ్ళి ఉండి ఉండొచ్చు, కేసులు కూడా నడుస్తూ ఉండి ఉండొచ్చు, ఆ విధంగా కూడా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్కి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ లాగా కూడా కనిపిస్తూ ఉన్నారు, మనీ మైండెడ్ కూడా అండ్ ప్రాక్టికల్గా కూడా ఉన్నారు. వీళ్ళకి ఒక క్లారిటీ రావాలండి, ఒక క్లారిటీ వచ్చింది. ఏంటి ఆ క్లారిటీ అనేది చూద్దాం. సో ఈ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది, మీరు లేకపోతే హ్యాపీనెస్ని కోల్పోతాను అని మీ పర్సన్కి అర్థమైంది. వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని వాళ్ళకి అర్థమైంది. సో కొంత టైం తీసుకొనైనా సరే డెఫినెట్లీ ఈ పర్సన్ నిదానంగా అయినా సరే మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ అక్కడ టెంపరెన్స్ వచ్చింది, ఇక్కడ టెంపరెన్స్ వచ్చింది. సో మీది డివైన్ కనెక్షన్ అండి, మీ అండి మీది సోల్మేట్ కనెక్షన్. సోల్మేట్ అంటే ఆ ఒకరికొకరికి అంటే ఎందుకు ఇష్టమో కూడా తెలియదు అనమాట, అంతగా ఇష్టపడుతూ ఉంటారు ఆ పర్సన్ని. ఆ పర్సన్లో పెద్దగా ఏమీ లేకపోవచ్చు, అంటే ఏదైనా ఆస్తిమంతులు కాకపోయినా, అందం కాకపోయినా, ఏదైనా కానీ ఆ పర్సన్లో ఏమి ఉన్నా లేకపోయినా మీకు ఆ పర్సన్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎందుకు అంటే అది మీ పర్సన్కి మీరు అంతే, మీరు మీ పర్సన్కి అంతే. ఎందుకు అలా అనిపిస్తుంది, ఈ పర్సన్ ఎందుకు నాకు అంత ఇష్టం, ఈ పర్సన్ ఇలా చేస్తున్నా నాకు ఎందుకు ఈ పర్సన్ అంటే ఇష్టం, ఎందుకు ఈ పర్సన్ మీద ఇష్టం పోవట్లేదు అంటే because soulmate connection. మీ ఆత్మలు ఒకరికొకరు కలిసిపోయాయి కాబట్టి, సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు కాబట్టి మీకు అలా అనిపిస్తుంది. డిఫరెంట్ వేలో మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి, డివైన్ బంధం కాబట్టి మనసుతో ముడిపడిన బంధం అంటారు, మనుషులతో కాదు అండ్ మనీతో కాదు, ఇది మనసుతో ముడిపడింది కాబట్టి అలాగే ఉంటుంది. సో మీ పర్సన్ కొంత ప్రాక్టికల్గా కూడా ఉండే వ్యక్తి ఇలా కనిపిస్తుందండి. చాలా వరకు మీ పర్సన్ ప్రాక్టికల్ అంటే ఇష్టం ఉంటుంది వాళ్ళకి, కాకపోతే ప్రాక్టికల్గా మీకు చెప్పి విడిపోవాలని చూశారు వీళ్ళు. అంటే వీళ్ళకి మీరంటే ఇష్టము, మీరు ఒక బంధంలో ఉన్నారు, కానీ వాళ్ళ రీజన్ ఏంటి అంటే వెరీ ప్రాక్టికల్ వేలో ఉంటుంది. మనకి సెట్ కాదు, మనం దూరం అవుదాం, మనకి వర్కౌట్ అవ్వదు, మనం విడిపోదాం, నీ కమిట్మెంట్ ఇవ్వలేను, అంటే నీతో నేను ఉండలేను, ఇలా ప్రాక్టికల్గా చెప్పారు. బట్ ప్రాక్టికల్గా చెప్పినా వాళ్ళకి ఇంకా ఎమోషనల్ ఫీలింగ్స్ మీ మీద ఉన్నాయి. సో వాళ్ళు చేంజ్ అయ్యే అవకాశాలు చాలాగా ఎక్కువగానే ఉన్నాయి, వాళ్ళు చేంజ్ అవుతారు. కాకపోతే అప్పుడున్న మూమెంట్లో వాళ్ళు అలా చెప్పు ఉండొచ్చు, కొంచెం ప్రాక్టికల్ వే కదా అలా అనిపిస్తుంది. ఎంత ప్రాక్టికల్గా ఉన్నా ఏదో ఒక టైంలో ఎమోషనల్ అవ్వాల్సిందే కదా. సో మీరు కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. మీ పర్సన్ని మీరు వదులుకోవడానికి అస్సలు ఇష్టపడట్లేదండి, చాలా ఏడుస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ని బ్రతంలాడి కూడా అలసిపోయి ఉంటారు. మీ మీ పర్సన్ మీకు దక్కాలి అని మీరు మీ పర్సన్తోనే ఫైట్ చేసి ఉంటారు, మీ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీతో ఫైట్ చేసి ఉంటారు, వాళ్ళ అతనితో ఆమెతో ఫైట్ చేసి ఉంటారు. అంటే మీ రిలేషన్ కోసం మీరు ఫైట్ కూడా చేశారు, బాధ కూడా పడ్డారు, ఏడ్చారు, మీ పర్సన్ని నిలదీశారు, గొడవలు పడ్డారు, మీ రిలేషన్ కోసం ఏడ్చారు. అండ్ చాలా చాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రిలేషన్లో మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ స్ట్రాంగ్గా ఉండి మిమ్మల్ని విడదీసినట్టుగా, మీ వ్యక్తే మూడో వ్యక్తుల మాట విని వెళ్ళిపోయినట్టుగా అండ్ కనిపిస్తూ ఉంది. టోటల్లీ ఈ రిలేషన్లో మీరు మీ పర్సన్తో కలిసి ఉండాలనుకున్నారు, బట్ సిచ్యువేషన్స్ ఏంటంటే మిమ్మల్ని చాలా బాధ పెట్టాయి, మీ పర్సన్ని మీకు దూరం చేసి. సో అది మీరు తట్టుకోలేకపోతున్నారు, మీ పర్సన్కి మీరు దూరంగా ఉండలేకపోతున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, చాలా చాలా బాధపడ్డారు ఈ విషయంలో. చాలా రాత్రులు కూడా మీరు ఏడ్చారు, చాలా బాధపడ్డారు కూడా మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న దూరం వల్ల. అండ్ కన్ఫ్యూజన్గా ఉన్నారు. డెఫినెట్లీ మీది స్ట్రాంగ్ బాండింగ్ అండి. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నారు. అండ్ మ్యారేజ్ కాకపోయినా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటారు కదా, సో వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకున్నారు ఈ పర్సన్తో మీరు. ఇంకోటి ఏంటి అంటే ఎవరైనా కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో మన ఇద్దరం లైఫ్ లాంగ్ ఉందాము అనుకొని రిలేషన్ స్టార్ట్ చేసి ఉండాలి. లైఫ్ లాంగ్ నీతో ఉంటాను అని మీ పర్సన్ మీకు ప్రామిస్ చేసి ఉండాలి. లేదా మీరు కూడా ఈ పర్సన్తో ఉంటే లైఫ్ లాంగ్ ఉండాలని కమిట్ అయ్యే ఈ రిలేషన్ స్టార్ట్ చేసి ఉండాలి. అంటే అలా రిలేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అనిపించి ఉండాలి ఈ పర్సన్తో నేను లైఫ్ లాంగ్ ఉండాలి అని. అటు మీ పర్సన్కి కానీ మీకు కానీ ఇద్దరికి కూడా అనిపించి ఉండాలి. ఎందుకంటే ఇద్దరు కూడా కలిసి ఉండాలని డిసైడ్ అయ్యే రిలేషన్ స్టార్ట్ చేశారు. బట్ అనుకోకుండా ఇలాంటి సిచ్యువేషన్. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైనా లైఫ్ లాంగ్ మీ పర్సన్తో మీరు ఉండాలి, మ్యారేజ్ చేసుకుని హ్యాపీగా ఉండాలి అనుకున్నారు కాబట్టి మీరు లవ్ చేశారు అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎదురు చూసారు. బట్ సెట్ అవ్వట్లేదు, ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, అలా కొన్ని ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. మనీ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. మనీ రిలేటెడ్ కూడా ఉండి ఉండొచ్చు. మీరు చాలా సపోర్టింగ్గా ఉన్నారు మీ పర్సన్కి.
టైం కోసం చూస్తున్నారండి. చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఈ రిలేషన్ను మీరు వదులుకోవాలనుకోవట్లేదు. ఈ పర్సన్ ఉంటేనే మీకు సంతోషంగా ఉంటుంది. మీరు వదులుకోవడానికి రెడీగా లేరు, స్ట్రక్లో ఉన్నారు మీరు కూడా. సో మీ పర్సన్ని ఒక కొంతమంది అయితే మీ పర్సన్ని చీటర్ లాగా కూడా చూస్తున్నారు. అంటే నన్ను మోసం చేశాడు, నన్ను మోసం చేసింది, నన్ను బాధ పెడుతున్నారు అంటే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండి ఉండొచ్చండి. వాళ్ళు అలా ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు అలా స్ట్రైట్ ఫార్వర్డ్గా నువ్వు వద్దు అని కానీ మీతో కొంచెం వాళ్ళు హార్డ్గా మాట్లాడుతున్నారు, ఎమోషనల్గా కాకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రేమ ఉన్నా లేనట్టుగా ఏదో ప్రాక్టికల్గా మాట్లాడుతుంటే ఆ మాటల్ని మీరు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏంటంటే ప్రేమగా మాట్లాడాల్సిన వాళ్ళు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేసరికి ఆ మాటలు మీకు నచ్చట్లేదు. మీకు ప్రేమ కావాలి వాళ్ళ నుంచి. సో సిచ్యువేషన్స్ వల్ల అలా ఇప్పుడు మీ పర్సన్ కొంచెం ప్రాక్టికల్ వేలో ఉండొచ్చు. బట్ అదర్వైజ్ వీళ్ళు వీళ్ళు ఎటు కూడా వీళ్ళు కొద్దిగా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. కొంచెం సైలెంట్ పర్సన్ అండి వీళ్ళు. చాలా వరకు మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఈగోయిస్ట్ పర్సన్ కూడా సైలెంట్గా అంటే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు, కానీ ఈ రిలేషన్ కావాలనుకుంటున్నారు. ఓకేనా? సిచ్యువేషన్స్ వల్ల కొంచెం దూరం పెట్టారు. మీరు కూడా ఈ రిలేషన్ని కావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ కోసం మీరు చాలా చేశారు అండ్ ఈ రిలేషన్ వదులుకోవడానికి మీరు రెడీగా లేరు కూడా. సో ఇద్దరు ఈ రిలేషన్ని కోరుకుంటున్నారు కాబట్టి చూద్దామండి అవుట్కమ్ ఏంటి అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. కొంచెం లేట్ అయినా కూడా కనెక్ట్ అవుతారు మీరు. సో మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ ఎవరికైతే రీయూనియన్ లేదో సో మీ రిలేషన్ ఎక్కడికి పోదు. మీ రిలేషన్లో చేంజెస్ వస్తాయి, మార్పులు వస్తాయి. కొంచెం స్ట్రక్ తర్వాత, కొంత బ్రేక్ తర్వాత మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో డెఫినెట్లీ కంటిన్యూషన్ ఉంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ రిలేషను ఇప్పుడు కంటిన్యూ అవ్వకుండా అలా తక్కువగా ఉంటే కనుక ఫ్యూచర్లో మంచిగా రిలేషన్ అనేది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎవరు కూడా మీ రిలేషన్ని ఒకరినొకరు వదులుకోవడానికి ఎవరు రెడీగా లేరు. టెంపరీ బ్రేక్ మాత్రమే, ఇది పర్మనెంట్ కాదు. ఓకేనా? సో మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టండి. అండ్ అండ్ ఇప్పుడైతే క్లైమ్ చేసుకోండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. Triple two, triple five, triple four ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో రాసుల పరంగా వచ్చినా ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రాసుల వాళ్ళు కూడా వచ్చారు. సో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, అలర్ట్ చేస్తుంది. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.